Hi, welcome to Kiran T V. Narendra Modi చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తిరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఢిల్లీలో ఇంతకీ ఇప్పటి వరకు కూడా, ఈ క్షణం వరకు కూడా ఎటువంటి నిర్ణయం జరగలేదు. పొత్తులో ఎవరికి ఎన్ని ఇస్తారు ఏంటని చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ పొత్తుకు సంబంధించి చూస్తే కనుక నరేంద్ర మోదీ ఎవరి పక్షం ఉన్నాడు? ఇంతకుముందు ఇంకొక స్టోరీలో వీడియోలో సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా నరేంద్ర మోదీ శ్రీకృష్ణ పాత్ర పోషిస్తున్నారు అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డిని నరేంద్ర మోదీ ఇష్టపడుతున్నట్టుగా భావించాలా, లేకపోతే పవన్ kalyan కోసం నరేంద్ర మోదీ ఇవాళ బీజేపీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నట్టుగా భావించాలా? ఏం జరగబోతుందో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం అండి సార్. ఇంతకీ నరేంద్ర మోదీ, మీరు ఇంతకుముందు వీడియోలో చెప్పారు నరేంద్ర మోదీ శ్రీకృష్ణ పాత్ర పోషిస్తున్నాడు, సైన్యాన్ని మొత్తం ఇటిచ్చాడు, ఆయన అట్టుంటున్నాడు అని. కానీ పవన్ kalyan నరేంద్ర మోదీని బాగా నమ్ముతున్నాడు కదా. నరేంద్ర మోదీ పవన్ kalyan కూడా అంతే నమ్ముతాడు. దానికి తార్కాణం కూడా ఉంది. ఒక్క సీట్ లేకపోయినా ఎన్డీఏ సమావేశానికి ఢిల్లీకి పిలిచి ఆయనకి పెద్దపీట వేశాడు. ఆయన తన వెనకే నిల్చోబెట్టుకున్నాడు. అదే సమయంలో ఇక్కడ తెలంగాణకు వచ్చి కూడా మేరే పీచే పవన్ kalyan హై అన్నాడు. సో ఇదంతా చూసిన తర్వాత మోదీ పవన్ kalyan మీద కూడా చూపించే ప్రేమ కపట ప్రేమేనా?
కానే కాదు. పవన్ kalyan మీద మోడీ చూపించే ప్రేమ కపటం కానే కాదు, అది చాలా స్వచ్ఛమైన ప్రేమ, అందులో సందేహం లేదు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే పవన్ kalyan jagan mohan reddy మీద చాలా రాజకీయంగా వ్యక్తిగతంగా కూడా కక్ష పెంచుకున్నాడు. ఆయన్ని ఎలాగైనా దించేయాల్సిందే అనేది పవన్ kalyan నిశ్చిత అభిప్రాయం. దించాలి అనే ఆయన టార్గెట్ని రీచ్ కావాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న భారతీయ జనతా పార్టీ ద్వారా అయ్యే పని కాదు. కేవలం చాలా సిగ్నిఫికెంట్ ఓట్ షేర్ ఉన్న చంద్రబాబు నాయుడుతో మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడుతోటి అలయన్స్ పెట్టుకోవడానికి డిసైడ్ అయిపోయాడు. కానీ అక్కడ నరేంద్ర మోడీతోటి ఆయనకు మొహమాటం ఉంది. ఇప్పుడు ఆయనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి పవన్ కళ్యాణ్కి. ఓన్లీ బీజేపీతో కలిసి కంటెస్ట్ చేయటం ఒక ఒక ఫోర్స్గా, బీజేపీ అండ్ జనసేన ఒక alliance, leaving Chandrababu Naidu to his own self. అప్పుడు బహుశా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కమ్యూనిస్టులతో కలిసి వెళ్ళాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కంటెస్ట్ చేస్తాడు. ఇప్పుడు పవన్ kalyan ఇంకో రకంగా చెప్పాలంటే Chandrababu Naidu wants Pawan Kalyan, Pawan Kalyan wants Modi, Modi loves Jagan.
This is an unending triangular love game.
ఇప్పుడు pawan Kalyan అలా మోదీనే కావాలనుకుంటే మరి తెలుగుదేశం పార్టీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? అసలుకి ఆయన బీజేపీకి చెప్పకుండానే ఇక్కడ పొత్తు అనౌన్స్ చేశాడు అంటున్నారుగా.
లేదు, pawan kalyan వ్యక్తిత్వం మనం అబ్జర్వ్ చేస్తే అతను ఇంకా ఇప్పుడున్న పొలిటీషియన్స్ లాగా పూర్తిగా పాడైపోలే, ఈ స్టిల్ ఆల్ రైట్. అతను డిచ్ చేసే మనస్తత్వం ఉన్నవాళ్ళ కనిపించట్లేదు. కాబట్టి నరేంద్ర మోడీని డిచ్ చేసి నేను చంద్రబాబు నాయుడుతో వెళ్తాను అని చెప్పే వ్యక్తిత్వం మనస్తత్వం కలిగిన వాడు కాదు. అతను కూడా రెండే ఆప్షన్స్, బీజేపీతోనే కలిసి వెళ్ళాలి, లేక చంద్రబాబు నాయుడుతో కలిసి వెళ్తూ వాళ్ళని ఏదో విధంగా ఒప్పించాలి. మా ఆయన తాడేపల్లిగూడెంలో ఎక్కడ చెప్పారు, భీమవరంలోనూ భీమవరంలో చెప్పారు, నేను చివాట్లు తిన్నాను, తిట్లు తిన్నాను అని కూడా చెప్పాడు.
భీమవరంలో చెప్పాడు. అవును.
ఎందుకు తిట్లు తిన్నాడు? కారణం ఏంటంటే వాళ్ళకి చంద్రబాబు నాయుడుతో కలవడం ఇష్టం లేదు. అయినప్పటికీ కూడా pawan kalyan కోసం వాళ్ళు చంద్రబాబు నాయుడుతో కలుస్తున్నారు. Chandrababu Naidu is a very intelligent and smart politician. ఆ కార్యక్రమాన్ని, ఆ బాధ్యతని పవన్ కళ్యాణ్కి అప్పచెప్పాడు. pawan kalyan వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళిద్దరినీ కలపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎంత ప్రయత్నం చేసినా pawan kalyan కాదు కదా, మరి ఎవ్వరు వాజ్పేయి గారు మరలా జన్మించి ఆయన కిందకు వచ్చి నువ్వు చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయమన్నా కూడా నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడిని నమ్మడు, ప్రేమించడు.
కానీ ఇప్పుడు మీరు ఇట్లా అనుకోవచ్చు, pawan kalyan మీద ఉన్న ప్రేమతో ఈసారికి ఇలా కొనసాగచ్చు కదా.
కరెక్ట్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనేది pawan kalyan లక్ష్యం.
అవును,
ఆ లక్ష్యం నెరవేరటం కోసం మోదీ కూడా సహాయం చేయొచ్చు కదా.
పొరపాటు కూడా చేయడు.
అలాగా సార్? ఇప్పుడు మరి
అలా చేస్తే నేను అనుకోవటం ఏంటంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మీద కనుక విపరీతమైన యాంటీ ఇన్కంబెన్సీ ఉంటే తప్పితే ఈ కూటమి గెలిచే ప్రసక్తే లేదు. Take it granted.
ఎందుకంటారు?
కారణం ఏంటంటే నరేంద్ర మోడీ చంద్రబాబు బీ నరేంద్ర మోడీ గారి బీజేపీ చంద్రబాబు నాయుడుతో కలవటంతో ఇప్పుడు ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్లో యాంటీ బీజేపీ ఓటు జగన్మోహన్ రెడ్డిగా పడుద్ది, యాంటీ tdp ఓటు జగన్మోహన్ రెడ్డిగా పడుద్ది, యాంటీ pawan kalyan ఓటు జగన్మోహన్ రెడ్డిగా పడుతుంది. ముగ్గురి యాంటీ ఓట్స్ జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాయి. రెండు, జగన్మోహన్ రెడ్డి మీద యాంటీ ఇన్కంబెన్సీ విపరీతంగా కనుక ఉంటే ఆ యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు ఈ కూటమికి రావాలి. ఇక్కడ కాస్ట్ బెనిఫిట్ అంటే మనం కాస్ట్ బెనిఫిట్ లేదా గెయిన్ అండ్ లాస్ ఆ అనాలసిస్లో ఈ కూటమికి వచ్చే ఓట్లు ఏంటి చెప్పండి? జగన్మోహన్ రెడ్డి ఓట్లు కన్సాలిడేటెడ్ ఓట్లు, సాలిడ్ ఓట్లు.
వీళ్ళకి రావాలి అంటే, చంద్రబాబు నాయుడుకి రావాలంటే ఆయన మొట్టమొదటి నుంచి కూడా యాంటీ బీజేపీ స్టాండ్ అంతకుముందు ఏదైతే తీసుకున్నాడో అదే కంటిన్యూ చేస్తుంటే తప్పకుండా ముస్లిం ఓట్స్ అతనికి షిఫ్ట్ అయ్యేవి.
సార్ ఇప్పుడు ముస్లింలైన అవును సార్, ఎట్లా అదెట్లా అదెట్లా సార్?
ముస్లిం ఓట్స్ ఇప్పుడు జగన్మోహన్ చంద్రబాబు నాయుడుకి రావు. షర్మిల వచ్చి ఎంత కేకలు పెట్టినా కూడా ఇవాళ క్రిస్టియన్ క్రిస్టియన్ ఓటు కూడా కాంగ్రెస్కి రాదు. బీజేపీ కనుక ఇండివిజువల్గా పోటీ చేస్తే షర్మిల ఖచ్చితంగా కనీసం మూడు నాలుగు పర్సెంట్ అయినా సరే క్రిస్టియన్ ఓట్స్ని ముస్లిం ఓట్స్ని స్ప్లిట్ చేసేది. ఆ స్ప్లిట్ చేయటం వల్ల తెలుగుదేశం జనసేనకి అడ్వాంటేజ్ వచ్చేది. ఇప్పుడు షర్మిల కాదు కదా, వైఎస్ఆర్ వచ్చి కూడా తెలుగుదేశం కూటమికి ఓట్లు వేయవద్దు అంటే వేయకుండా ఉండరు. కారణం ఏంటంటే ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి బీజేపీ మీద ఉన్న అపరిమితమైన కోపం. ఇవాళ చంద్రబాబు నాయుడు రెండు రకాలుగా నష్టపోతున్నాడు.
కరెక్టే సార్.
మైనారిటీ ఓట్లన్నీ రావు, రెండు బీజేపీ ఆర్ఎస్ఎస్ ఓట్లు రావు.
నా ఒక్క మాట వినండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లుగా బీజేపీతో అంటగాగుతున్నాడన్న అంశం అందరికీ తెలిసిందే కదా. అఫీషియల్గా పొత్తు పెట్టుకున్నా లేకపోతే ఏదో పెళ్ళి ఒకళ్ళని చేసుకుని ఉంచుకున్న ఏదైనా ఒకటే కదా. ఇప్పుడు ముస్లిమ్స్లో కూడా చాలామంది ఈయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడని అసంతృప్తి ఉంటుంది కదా. అంటే పొత్తు కాదు, అనధికారికంగా ఈ ఐదేళ్ళు అంటకాగాడు, మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు అంటకాగుతాడు.
మీరు గబక్కన నోరు జారి అన్నా ఉంచుకున్నా అన్నమాట అది కరెక్ట్. ఎలాగంటే ఇన్న ఐదేళ్ల నుంచి భారతీయ జనతా పార్టీని ఉపయోగించుకొని చక్కగా జగన్మోహన్ రెడ్డి ఆయన పనులన్నీ చేసుకున్నాడు. చేసుకొని జగన్మోహన్ రెడ్డికి చెడ్డ పేరు వచ్చింది, బీజేపీకి చెడ్డ పేరు వచ్చింది. నేను మీరు అన్నమాట అంత అంత లోతుగా వెళ్ళి నేను ఉపయోగించాను. కానీ ఇప్పుడు ఆ భారాన్ని అంతా కూడా చంద్రబాబు నాయుడు మోయాలి. జగన్మోహన్ రెడ్డి బీజేపీకి చేసిన భారం అంతా చంద్రబాబు నాయుడు వేరు చేయాలి.
సరే,
అంటే జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ అనే ఒక మహిళతోటి ఉదాహరణకి ప్రేమాయణం చేశాడు. ఇప్పుడు ఆ భారాన్నంతా కూడా చంద్రబాబు నాయుడు తాళిబొట్టు కట్టి తెచ్చుకుంటున్నాడు.
రామ రామ కాదు సార్. ఇప్పుడు సరే ఇంకో అసలు పాయింట్కి వద్దాం. ఇంతకీ మోదీకి ఎవరంటే నిజాయితీకి ఎవరంటే ఇష్టం ముగ్గురులో చెప్పండి. అదే చంద్ర చంద్రబాబు అంటే ఇష్టం లేదు అని అన్నారు, ఓకే.
అన్డౌటెడ్లీ ఓకే,
పవను అండ్ జగన్లో ఎవరిని ఇష్టపడతాడు ఆయన?
pawan kalyan వరకే లాభం కనుక జరిగితే between Jaganmohan Reddy and Pawan Kalyan, Pawan కళ్యాణ్కే చేస్తాడు. pawan kalyan వలన చంద్రబాబు నాయుడికి మేలు జరుగుద్ది అనుకుంటే జగన్మోహన్ రెడ్డి చేస్తాడు.
వామ్మో, మీరు చెప్పిన వింటే అసలు ఏం చేయాలో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదుగా.
చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకోవాల్సిన మీరు నేను కాదు. బీజేపీ తోటి అలయన్స్ ఎందుకు పెట్టుకున్నాను అనేది ఆయన ఆలోచించుకోవాలి. జనసేనతో అలయన్స్ తప్పు కాదు.
కానీ బీజేపీ తోటి అలయన్స్ ఎందుకంటే మీరు నితీష్ కుమార్ బీహార్లో ఏ పొరపాటు అయితే చేశాడో అదే పొరపాటు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాడు. మీరు తెలంగాణలో చూడండి, కేసీఆర్ తోటి అప్రకటిత పరోక్ష అవగాహన ఉంది అన్న అనుమానంతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఇక్కడ.
అవును, కరెక్ట్.
కర్ణాటకలో అంతకుముందు ఓట్ షేర్ ఎంతైతే వచ్చిందో భారతీయ జనతా పార్టీకి అదే ఓట్ షేర్ వచ్చింది నిన్న కూడా. కానీ ఐదు పర్సెంట్ ఎక్స్ట్రా వచ్చింది కాంగ్రెస్కి.
జేడిఎస్ది
ఎక్కడి నుంచి వచ్చింది అది? యాంటీ బీజేపీ ఓటు. అది యాంటీ ఇన్కంబెన్సీ ఓటు కాదు సుమా, యాంటీ బీజేపీ ఓట్ అంటే secular vote, liberal vote consolidate అయింది కర్ణాటకలో. ఇవాళ అదే పరిస్థితి తెలంగాణలో జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు తనకు వచ్చే అడ్వాంటేజ్ని పోగొట్టుకొని తాను బీజేపీతో అలయన్స్లోకి వెళ్ళాడు. అలాగా వెళ్లకుండా ఉండి ఉంటే తప్పకుండా అతను అధికారంలోకి వచ్చేవాడు. ఇప్పుడు వచ్చే అవకాశం లేదని నేను అంటలేదు. ఆ కూటమి వస్తే రావచ్చు. ఎప్పుడంటే జగన్మోహన్ రెడ్డి మీద చాలా యాంటీ ఇన్కంబెన్సీ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మీద అంటే యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కడుంది? లేదని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే డబ్బులు వస్తున్నాయి, విపరీతంగా డబ్బులు ఇస్తున్నాడు ఆయన. ఆ డబ్బులన్నీ పోతాయనే భయం చాలామంది లబ్ధిదారుల్లో ఈరోజు ఉన్నది. ఎవరైతే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ జగన్మోహన్ రెడ్డి బీజేపీ తోటి కలవడం వల్ల కొద్ది గొప్ప అన్హ్యాపీగా ఉన్నారో ఇవాళ అసలు బీజేపీ అక్కడ కంటెస్ట్ చేస్తుంది. తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళు ఐదారు సీట్లే కంటెస్ట్ చేయవచ్చు. కానీ ఆ ఒక్క సీటు భారతీయ జనతా పార్టీకి ఒక్క సీటు చంద్రబాబు నాయుడు అలయన్స్లో ఇచ్చినా కూడా క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మెజారిటీ ఓటు అతను రావు.
Right sir, right.
ఒకనాడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో బాబ్రీ మసీద్ డిమాలిషన్ అయిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముస్లిం ఓటు మొత్తం షిఫ్ట్ అయింది తెలుగుదేశానికి. ఆచార్య రంగా మీద లాల్ జాన్ బాషా గెలిచాడు. గుంటూరులో ఆచార్య రంగా మీద లాల్ జాన్ బాషా గెలిచాడు. Lal Jan Basha was a new face to total politics పంతొమ్మిది వందల తొంభై ఆరులో. మరి తొంభై ఆరు తొంభై ఒకటి ఎనభై తొమ్మిది తొంభై ఒకటి అప్పటికే ముస్లిం ఓటు అతనికి Shift అయిపోయింది ఎన్టీ రామారావుకి.
Right. Okay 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 sir, most probably అదే మీరు అన్నట్టుగా కొంత స్పెక్యులేషన్స్ అటు ఇటు నడుస్తూ ఉన్నాయి. బట్ చంద్రబాబు మీద కూడా నాకు నలభై ఏళ్ల పైబడిన రాజకీయ ఎక్స్పీరియన్స్, ఆయనకి రాజకీయ దురంధరుడు, చాణక్యుడు కాబట్టి ఆయన లెక్కలేమో ఆయనకు ఉంటాయేమో అని నేను అనుకుంటున్నా సార్.
కరెక్టే సార్, మీకు మీ లెక్కలు మీకుంటాయి, జనం లెక్కలు జనానికి ఉంటాయి. లెక్కలు మీకేనా వచ్చు, లెక్కలు ఎవరికి రావు.
లెక్కలు అందరికీ వచ్చు.
కానీ లె కానీ లెక్కలేయడంలో వాళ్ళ అనుభవం డెఫినెట్గా.
చాలా పొరపాటు సార్. రాజకీయ అలవైకుంఠపురం సినిమాలో రాజేంద్ర ప్రసాద్ డైలాగ్ ఒకటి ఉంటుంది, అరే డబ్బున్న వాళ్ళందరూ తెలివి కళ్ళు అనుకుంటాం, వాళ్ళు తెలివి కాదురా ఉన్నది అదృష్టం రా అంటాడు. అలానే రాజకీయ నాయకులను తెలివి కళ్ళోళ్ళు కాదు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళు సీజన్ పొలిటీషియన్స్, వాళ్ళకి అదే వృత్తి, అందులోనే రాణించాలి వాళ్ళు.
చేస్తారు.
కాబట్టి అది వేరు. చంద్రబాబు నాయుడు గారికి లెక్కలు ఉన్నాయి అంటే ఆయన లెక్కలు చాలాసార్లు మిస్ అయినాయి. రెండు వేల నాలుగులో ఆయన అడ్వాన్స్ చేసుకున్నాడు ఎలక్షన్స్ని.
ఓకే,
ఆయనతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని సెంటర్లో కూడా ఎలక్షన్స్ ముందుకు తీసుకొచ్చాడు. తీసుకొస్తే ఓడిపోయారు, ఇద్దరు ఓడిపోయారు. అక్కడ వాళ్ళు ఓడిపోయారు, ఇక్కడ ఈయన ఓడిపోయారు. ఏమైనా లెక్కలు?
అదేనండి, చూద్దాం సార్.
రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు లెక్కలు ఏమైనాయి? రెండు వేల పంతొమ్మిదిలో పవన్ kalyan విడిగా కంటెస్ట్ చేస్తుంటే ఆయన కన్విన్స్ చేసుకోవడంలో లెక్కలు ఏమైపోయినాయి? రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు బయటకు వచ్చాడు? అంటే నేను చంద్రబాబు నాయుడికి నష్టం జరగాలని నేను వాంఛించటం లేదు.
అంటే పరిస్థితి ఇట్లా ఉండొచ్చని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఆయన ఈ ఈ వ్యూహం కరెక్ట్ కాదంటున్నాను.
రైట్ రైట్, చూద్దాం సార్.
ఈ బీజేపీ తోటి అలయన్స్ వ్యూహం కరెక్ట్ కాదు.
రైట్ సార్, చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you very much sir.